గ్రామంలో రీసర్వే జరిగే సమయాల్లో సంబంధిత యజమానులు అందుబాటులో ఉంటే రెవెన్యూ సమస్యల పరిష్కారానికి మార్గం సుగమం అవుతుందని తహసీల్దార్ స్వప్న పేర్కొన్నారు. రెండవ షెడ్యూల్లో కృష్ణపట్నం రెవెన్యూలో త్వరలో రీసర్వే చేసేందుకు ఆదేశాలు వచ్చిన నేపథ్యంలో సర్వేపై గ్రామస్తులకు అవగాహన కల్పించేందుకు తహసీల్దార్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నంలో ప్రత్యేక ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ స్వప్న మాట్లాడుతూ భూముల రీసర్వే ద్వారా రెవెన్యూ సమస్యలను పరిష్కారం చేసేందుకు చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు. రెవెన్యూ అధికారులు సర్వే సమయంలో గ్రామంలో ఉంటారు కాబట్టి రెవెన్యూ సమస్యలు ఉంటే సరైన రికార్డులు తీసుకుని వచ్చి పరిష్కరించుకోవాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో రీసర్వే డీటీ శ్రీనివాసులు, సర్వేయర్ అనురూప్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ నా నమస్కారాలు. మన మండలంలో గతంలో పదకొండు రెవెన్యూ విలేజ్లకి రీసర్వే పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు మన రెండో షెడ్యూల్లో కృష్ణపట్నం కృష్ణపట్నం గ్రామంలో రీసర్వే కండక్ట్ చేయడానికి పైనుంచి మనకు ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు. కాగా సదరు గ్రామ కృష్ణపట్నం గ్రామ ప్రజలకు తెలియజేసేదేమనగా, మెయిన్లీ కృష్ణపట్నంలో చాలా వరకు భూ విస్తీర్ణం అంతా కూడా కంపెనీలకు పోగా కొంత విస్తీర్ణం మాత్రమే పట్టా పట్టాదారులుగా రైతు దగ్గర ఉంది. అయితే వీటిల్లో నేను అబ్జర్వ్ చేసిన సమస్యలు ఏంటి అంటే, ఈ ఉండే భూములు కూడా కొన్ని ఇతర సంస్థలు అన్న పేరుతో కొంత భాగము రైతుల పేరు కాకుండా కంపెనీల పేర్లు తప్పుగా పడి ఉందని, దానివల్ల రైతులందరూ కూడా ఇబ్బందులు పాలవుతున్నారని గతంలో కూడా నా నోటీస్కి వచ్చింది. అయితే ఈ అవకాశం, ఈ రీసర్వే ఏదైతే ఉందో కృష్ణపట్నం గ్రామ ప్రజలు వినియోగించుకుంటారని, మీకు ఏవైతే భూ సమస్యలు ఉన్నాయో, సరిహద్దుల దగ్గర సమస్యలు ఉన్నప్పటికీ లేదా మా రికార్డులు ఏదైనాటువంటి ప్రక్షాళన చేయవలసి ఉంటే మీ దగ్గర ఉన్నటువంటి సంబంధిత రికార్డుతో మా కార్యాలయంలో కానీ లేదా గ్రామంలోనే మా సిబ్బంది మొత్తము రీసర్వే జరిగే సమయం అంతా కూడా అక్కడే అందుబాటులో ఉంటారు. కాబట్టి మీ సంబంధిత డాక్యుమెంట్ని తీసుకొచ్చి మా ఆర్ఎస్డిటి గారికి కానీ అక్కడ ఉండే విఆర్ఓకి కానీ సర్వేయర్కి కానీ అందజేసినట్లయితే ఖచ్చితంగా కృష్ణపట్నం గ్రామంలో మ్యాక్సిమం ఏవైతే రెవెన్యూ సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిష్కరించాలని మేము భావిస్తున్నాము. కాబట్టి ప్రజలు కూడా, గ్రామ ప్రజలు కూడా మాకు సహకరించి ఆ సర్వే జరిగే సమయంలో మేము బయట ఉన్నాము, మేము అందుబాటులో లేము అని చెప్పకుండా దయ ఉంచి మీరు సర్వే టైంలో గ్రామంలో అక్కడ అందుబాటులో ఉన్నట్లయితే మీ సమస్యలు మేము అక్కడే హద్దులు నిర్ణయించి పరిష్కరించడానికి మాకు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
Hi Nellore, please subscribe to N three T V.
జన్మదిన శుభాకాంక్షలు. మా నాయకులు, మా శ్రేయోభిలాషి, మాకు అత్యంత ఆప్తులు, నెల్లూరు జిల్లా మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ ఇమాం బాషా గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ దొడ్ల నవీన్, షేక్ షరీఫ్, డక్క కార్తీక్, టీడీపీ నాయకులు, ముదివర్తి గ్రామం, విడవలూరు మండలం.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, నెల్లూరు, మాగుంట లేఅవుట్, నెల్లూరు, ట్రంక్.